Okay.
Maduro is a very ఇండియాకి మంచి రిలేషన్ మదురోతో. సత్యసాయిబాబా శిష్యుడు అతను. అతను ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు సత్యసాయిబాబాతో వచ్చి కలిశాడు. సత్యసాయిబాబా సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ కంట్రీ మోర్నింగ్ ఇచ్చింది. అండ్ మొన్న 100 ఇయర్ సెలబ్రేషన్స్ ఏదైతే జరిగినాయో ఆ కంట్రీలో అఫీషియల్ సెలబ్రేషన్ చేశాడు.
ఓకే.
వ్యక్తిగతంగా అతనికి his driver నుంచి వచ్చినటువంటి కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. బట్ ఏదైనా సరే these are things apart, he became dictator. ఇంకో కంట్రీని నుంచి ఏది రానివ్వట్లేదు. ఇప్పుడు మలేరియా ఉందమ్మా, మలేరియాలో అనేక మంది చనిపోతున్నారు. మలేరియా వచ్చి కంట్రోల్ చేయలేమని డాక్టర్స్ చేతులు ఎత్తేసారు.
అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరా సార్ అమెరికా నుంచి వార్నింగ్స్ వస్తున్నాయి అంటే లాస్ట్ జాన్ నుంచి వస్తున్నాయి అని అనుకున్నారు.
చైనా సేవ్ చేస్తుంది అనుకున్నారు.
ఓకే.
చైనా సేవ్ చేస్తుంది, చైనా ఉంది కదా, రష్యా ఉంది కదా. కానీ నిజంగా ఇప్పుడు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది, మదురో ఎక్స్పెక్ట్ చేసింది రేపొద్దున జరగదేమో అన్నది కూడా ఆశ్చర్యపోక్కర్లేదమ్మా.
ఓకే.
ఎందుకు ఇప్పుడు సద్దాం హుసేన్ టైంలో వేరు, అన్ని అరబిక్ కంట్రీస్ అతనికి వ్యతిరేకంగా వచ్చినాయి. కానీ ఇక్కడ చైనా ఎట్లా రియాక్ట్ అవుతుందో చూడాలి.